హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వ్లాగ్ కూడా లాస్ట్ వ్లాగ్స్ కంటిన్యూయేషన్. సో అన్ని వ్లాగ్స్ని కంటిన్యూగా చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. అండ్ ఊటీలో సెకండ్ డే మనమైతే ఫస్ట్ జిప్ వాక్, జిప్ లైన్ దానికి వెళ్ళాం కదా, అదే ఈగల్ డేర్ ఊటీకి అయితే వెళ్ళాం కదా. సో నెక్స్ట్ అయితే ఇక్కడికి వచ్చామండి. ఇది కూడా అడ్వెంచర్ లాంటిదే, బట్ అన్నీ కాదు, పిల్లలతో కలిసి మనం అడ్వెంచర్స్ ఇవన్నీ చేయడానికి the best place అనమాట. ఇదైతే ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అండ్ అలాగే పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయడానికి, ఇలా పిల్లలకే ఇక్కడ ఎక్కువ ఉందిలేండి. అండ్ ఇదైతే thunderworld అనమాట. ఇది మనము ఊటీ బోట్ హౌస్కి వెళ్ళాం కదా, ఎగ్జాక్ట్గా దాని పక్కనే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ప్లాన్ చేసుకోండి. అండ్ ఊటీలో మంచిగా తిరగాలి చూడాలి అనుకున్న వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసేయండి. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంకొక రోజైనా ఉండి దీన్ని అయితే చూడండి. అండ్ పెద్దవాళ్ళకైతే 650 ఎంట్రీ ఫీ అండ్ పిల్లలకైతే 550 అండి. ఇంకా చిన్న పిల్లలకైతే 120 ఛార్జ్ చేశారు. ఇక్కడ thunderworldలో చాలా ఉన్నాయని చెప్పాను కదండి. ఫస్ట్ అయితే waxmuseum ఉంది. సో వ్యాక్స్ ప్లానెట్ అని కూడా అంటారు. అది చాలా ఫేమస్ అండి. చాలా మంది సెలబ్రిటీస్ని వ్యాక్స్తో మంచిగా రెడీ చేసి పెట్టున్నారు. సో చాలా బాగుంది. అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చాలా అట్రాక్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. బిగ్ ఫుట్ అని, rain forest, snow world, 5D theatre అని ఇలా చాలా కూడా ఉన్నాయి. నేను అంతా కూడా షేర్ చేస్తాను, చూస్తూనే ఉండండి. అండ్ ఎంట్రన్స్లోనే ఇక్కడ బాహుబలి అంటే మన ప్రభాస్ గారు అయితే బాహుబలి గెటప్లో భలే ఉన్నారు. వీళ్ళందరూ అన్ని క్యారెక్టర్స్ కూడా నాకు తెలియదండి, కొన్ని మాత్రమే తెలుసు.
సరిపోయారు ఇద్దరూను.
సో చాలా బాగున్నాయి.
సాగుతుంది మీకు అలాగా.
అచ్చు మనుషులు ఎలా ఉంటారో అలా సేమ్ యాజ్ it is అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ చూసారా, ఇలా దెబ్బ తగిలినట్టు ఉంది కదా, అది కూడా సేమ్ యాజ్ it is అలానే ఉన్నారు. అండ్ స్నేహ అయితే ఫస్ట్ ఏడ్చేసింది చూసి, దానికి కొంచెం భయం అనిపించింది. అంటే నిజమైన మనుషులేమో పక్కన ఫోటో తీసుకోవాలి అంటే కూడా భయపడి ఏడుస్తూనే ఉన్నింది. అండ్ వీళ్ళు చూసారా ఇక్కడ ఏం చేస్తున్నారో, ఇలా అందరూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు భలే ఎంజాయ్ చేశారండి.
అట్లుంటది మనతోని.
ఎంతగా ఎంజాయ్ చేశారంటే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే నవ్వుకుంటూ భలే ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ స్నేహ అని
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
జైల్లో పెట్టేసి హృతిక చూసారా భలే బెదిరిస్తూ ఉంది. స్నేహ పాపం ఏం తెలియని దానిలాగా అలా నిల్చోనుంది. అండ్ అందరం అయితే భలే ఎంజాయ్ చేసామండి ఈ ప్లేస్.
ఊటీకి వెళ్ళినప్పుడు మీరు మస్ట్గా ఒక హాఫ్ డే అయితే ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసేసి మరీ ఇక్కడైతే వెళ్ళండి, చాలా బాగుంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అండ్ ఇక్కడ ఈ ఒక్కదానికే కాకుండా ఇంకొక 5 ఈవెంట్స్కి కలిపి ప్రైస్ కాబట్టి చాలా వర్త్ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, మా నాన్న అయితే మామూలు కామెడీ కాదండి. నేను అదంతా కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. సో మా నాన్న ఇంకా అస్సలు ఆగలేదండి. మా నాన్న నాకు ఇక్కడ ఫోటో తీయండి, అక్కడ వీడియో తీయండి అని మా నాన్న అయితే భలే ఎంజాయ్ చేశారనమాట ఈ ప్లేస్లో. మ్యాక్సిమం ఫొటోస్ అన్నీ కూడా మా నాన్నదే ఉంటుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఉండే వ్యాక్స్ ప్లానెట్లో ఉండే ఏ ఒక్క బొమ్మని కూడా వదలలేదనమాట. ప్రతి ఒక్క దాంతో ఫొటోస్ తీసుకున్నారు. సేమ్ యాజ్ it is వాళ్ళు ఎలా పెట్టుంటే అలానే ఫోజ్ పెట్టారు. ఎంత కామెడీగా ఎంత ఫన్నీగా ఉన్నిందంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని చూసారు. అంతగా ఎంజాయ్ చేసాము, అంతగా నవ్వాం. అండ్ ఇక్కడ చూసారా,
ఏదో తేడాగా ఉందేంటి?
ఇదైతే ఇంకొక హైలైట్ అని చెప్పొచ్చు. మా అమ్మని కూర్చోబెట్టేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అంటే పెళ్లి చూపులా ఇదేమైనా అని భలే కామెడీగా ఉన్నిందండి.
ఎంజాయ్ పండగ.
అలానే చూడంటే చూడట్లేదు, నవ్వేస్తోంది. సో అందుకని చెప్పి ఇలా అయితే ఒక పిక్ తీసేసుకున్నాము. చాలా బాగుందండి ఇక్కడ, భలే ఎంజాయ్ చేసాం. ఫ్యామిలీ అంతా కలిసి ఎంతగా నవ్వుకున్నామంటే అంతగా నవ్వుకున్నాం. సో మీరు కూడా ఇలా మాలాగా ఎంజాయ్ చేయాలంటే మాత్రం వెళ్ళండి. అండ్ కామ్గా ఫొటోస్ తీసుకొని అలా రాకండి, ఇలా మంచిగా ఎంజాయ్ చెయ్యండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ అయితే మా నాన్న కూడా కూర్చొని, మా నాన్నకి తెలియట్లేదు సరిగ్గా, మా అమ్మ భలే చేసింది ఇక్కడ. అండ్ ఇంకా మా ఆయన కూడా నేను తీసుకుంటానని అలా తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూసారా, మా నాన్న మహాత్మా గాంధీ గెటప్ వేసుకుంటే పిల్లలు వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేస్తున్నారు. అండ్ చాలా బాగా వచ్చాయండి ఫొటోస్, వీడియోస్ కూడా. ఇక్కడ చూడడం కన్నా, అంటే వీడియోలో నేను షేర్ చేస్తూ చూడడం కన్నా మీరే వెళ్ళి చూసారంటే చాలా బాగుంటుందండి. అండ్ మన ప్రభాస్ గారు చూసారా ఎంత బాగున్నారో, అంటే యాజ్ it is అలానే భలే రెడీ చేశారు. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ అంతా కూడా. మేము ఇచ్చిన మనీ ఈ ప్లేస్కే చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే అవన్నీ తయారు చేసి మన కోసం ఎవ్రీడే నీట్గా పెట్టడము ఇదంతా కూడా ఒక పెద్ద టాస్కే కదా. సో ఇక్కడ చూసారా, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అనేసి ఉంటుంది కదా, అలా అయితే వీళ్ళు
పిల్లలు భలే యాక్ట్ చేశారు. అండ్ మన South Indian stars, Bollywood stars, Hollywood stars ఇలా ఒక్కరు కాదు, నాకు కొంతమంది పేర్లు మాత్రమే తెలుసండి. అండ్ ఈవిడెవరో తెలియదు కానీ మా నాన్న యాజ్ it is అలానే నిల్చో అని చెప్తే ఆమె నోరు తెరుచుకొని నవ్వుతూ ఉందని మా నాన్న కూడా నోరు తెరుచుకొని అలా పెట్టారు.
ఏదో తేడాగా ఉందేంటి? హాయ్ చెప్పు.
భలే కామెడీగా అనిపించింది. అండ్ ఇక్కడైతే ఇలాగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఒక ఫోటో.
అండ్ మోక్ష చూసారా, అద్దాలతో ఇలా కిందకి పైకి ఒక ఫోటో భలే చేశారు. అండ్ ఇక్కడ స్నేహ కూడా దీన్ని ఏమంటారు, పియానో కదా, సో పియానో అయితే మంచిగా వాయిస్తూ ఉంది.
నా పేరు నరసింహ అని.
ఇదైతే సౌండ్ కూడా వస్తుంది. అండ్ మన సౌత్ ఇండియన్ స్టార్ రజనీకాంత్ అయితే వచ్చేసారండి. మా నాన్న డాన్స్ కూడా చేసేస్తున్నారు.
ఐరన్ మ్యాన్ స్నేహ, పో నువ్వు కూడా అక్క దగ్గర పో.
నేను ఏదో సాంగ్ పాడమంటే మా నాన్న డాన్స్ కూడా చేసేసారు. అండ్ నెక్స్ట్ అయితే మా హస్బెండ్ అయితే వస్తున్నారు చూడండి. మా ఆయన యాజ్ it is, నేనేం చెప్పానంటే సేమ్ నీలాగే ఉన్నాడు రాజేష్, టీ షర్ట్ ప్యాంట్ మొత్తం యాజ్ it is నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉన్నారు అన్నాను. మీకు ఎలా అనిపించింది? సేమ్ అలానే అనిపించిందా? అయితే కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ మోక్ష స్నేహ చూసారా, ఎవరు స్నేహ ఇది? ఐరన్ మ్యాన్ అంట. సో ఐరన్ మ్యాన్ కూడా మంచిగా తీసేసుకున్నారు. అండ్ మన రజనీకాంత్ గారితో అందరూ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అండ్ ఈయన్ని ఏమంటారో నాకు తెలీదు, ఆ బాబా పతాంజలి బాబానో ఎవరో నాకైతే తెలియదండి.
మీరు ఏ దేశాన్ని నుంచి వచ్చినారు?
సో కొంతమంది మాత్రమే తెలుసు, వాళ్ళని మాత్రం చెప్తున్నా. మన మోడీ గారు అయితే ఉన్నారు ఇక్కడ. అండ్ నేనైతే కొంచెం పాలిటిక్స్లో మన ఆంధ్ర పాలిటిక్స్ పొలిటీషియన్స్ వాళ్ళు తెలుసు, కానీ అవుట్ ఆఫ్ స్టేట్ అయితే తెలియదు, కొంతమంది మాత్రమే తెలుసు. అండ్ ఇదైతే స్నేహ చూసారా ఎంత బాగా వీడియో అయితే తీసుకునిందో, సేమ్ యాజ్ it is వీళ్ళు భలే తీసుకున్నారండి.
వెయ్ వెయ్ వెయ్
మైకేల్ జాక్సన్తో ఒక ఫోటో. మా నాన్న చూసారా డాన్స్ కూడా చేసేస్తున్నారు.
వెయ్ వెయ్.
అలా నిల్చుకొని ఒక క్యాప్ ఉంటే బాగుండేది అనిపించింది. అండ్ స్నేహ అయితే మోడీ తాతతో ఒక ఫోటో తీసుకునింది.
చిక్కు చిక్కు లేటను.
అండ్ ఈయన పేరు మమ్మూటీనే కదా, మమ్మూటీనేనా అవునో కాదో కూడా గుర్తు రావట్లేదండి. సో ఇలా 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 కొన్ని కొన్ని ఫోజెస్ చూసారా, మా నాన్నకి కాలు నొప్పి వచ్చేసిందంట అలా చెప్తున్నారు. అండ్ మన సచిన్ గారితో ఒక ఫోటో ఒక వీడియో అయితే తీసుకున్నారు. అండ్ స్నేహ బ్యాట్ మొయలేందు ఎందుకు పట్టుకోవాలి చెప్పండి. అండ్ మన విజయ్ గారితో మేమైతే ఫోటో తీసుకున్నాం. విజయ్ గారిని కనిపించగానే ఎవరినో తెలిసిన సెలబ్రిటీని చూసినంత ఫీలింగ్ వచ్చేసింది. సో మంచిగా తీసేసుకున్నాము. అండ్ హృతిక స్నేహ కూడా ట్రై చేశారు అలానే, కానీ వాళ్ళ వల్ల చాలా చిన్న పిల్లలు కదా. సో ఇలా భలే ఎంజాయ్ చేసామండి.
రంగు పడుద్ది.
మా నాన్న ఇంకొక హైలైట్ చూడండి ఎలా చేస్తున్నారు, భలే భలే కామెడీగా ఉన్నింది. కొంచెం లైటింగ్ అయితే తక్కువే ఉంది, ఎందుకంటే లోపల వామ్ లైట్స్ ఉంటాయి కదా, సో మంచిగా అయితే రావట్లేదు ఫొటోస్ అంతా కూడా. సో ఇలా వచ్చినంతలో మీతో షేర్ చేసుకోవాలి, మీరు కూడా నవ్వుకోవాలి, ఎంజాయ్ చేయాలి అన్న ఉద్దేశంతో మీతో షేర్ చేస్తున్నాను. సో కామ్గా అలా ఎంజాయ్ చేయడమే కాకుండా ఒక లైక్ ఇచ్చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేసేయండి. ఊటీ వ్లాగ్స్ అయితే అస్సలు మిస్ చేయకుండా ప్రతి ఒక్క వ్లాగ్ చాలా కష్టపడి ఎడిట్ చేసి మరీ మీతో షేర్ చేస్తున్నాను కదా, మీరు నాకు ఈ యొక్క హెల్ప్ అయితే చేసేసేయండి.
అండ్ ఇక్కడ చాలా ఫన్నీ ఫన్నీ క్యారెక్టర్స్తో చాలా మంచిగా అయితే భలే ఎంజాయ్ చేశాము. అండ్ ఇంకా కూడా చాలా ఉన్నాయండి. waxmuseum అయితే ఇంతే అన్నమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా చాలా అందులోనే థండర్ వరల్డ్లోనే ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా. సో నెక్స్ట్ అయితే అవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూసారా, మహాత్మా గాంధీ లాగా సేమ్ యాజ్ it is చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మా నాన్నకు కూడా కాటన్ షర్ట్ కాటన్ పంచా ఇచ్చి ఉంటే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయేవాళ్ళు. అండ్ అలాగే గుండు కూడా కొట్టేసి ఉంటే ఇంకా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయేవాళ్ళు. అంత యాక్టింగ్ చేశారండి. మా నాన్నని సినిమాల్లోకి పంపించేసి ఉంటే బాగుండేదేమో. అంత భలే ఎంజాయ్ చేశాము. ఎంతేనండి ఈ వ్యాక్స్ ప్లానెట్ అయితే నేనైతే షేర్ చేసేసాను. ఇంకా చాలా ఉన్నాయి షేర్ చేయాల్సినవి. సో మీరైతే మంచిగా చూస్తూ ఉండండి నా ఛానల్ని. ఇంకా నా ఛానల్లో నేను లాస్ట్ షేర్ చేసిన వ్లాగ్స్ అన్నీ కూడా చూసేసేయండి. Thanks for watching. Bye bye. See you in another vlogs. Wax ప్లానెట్లో share చేసినవన్నీ జస్ట్ కామెడీ ఎంటర్టైన్మెంట్ కోసమే అండి. ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోకండి, ఓకేనా? Just for fun, just for comedy, just for entertainment అంతే. నవ్వుతూ నలుగురిని నవ్వించాలి అన్న ఉద్దేశం అంతే అండి. Bye bye.